ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
లోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవారా, ఆరాధింతు నీలో ఆనందింతు నీలో జీవితాంతము, నీలో రక్షకురా జీవితాంతము.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
నా వర్ణించలేను స్వామి, నా నా తోడు నీవుంటే
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ముందు నీవుంటే
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జలాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో
పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ ఆపత్కాలమందున లోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవారా, ఆనందింతు నీలే రక్షకురా, ఆనందింతు నీలో జీవితాంతము, అంత నీలే రక్షకురా, ఆనందింతు నీలో రక్షకురా
జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతము వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
చాలయ్యా.
ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా. ఆమేన్. హల్లెలూయా.